కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. మిమ్ము ముట్టినవాడు నా కంటి పాపను ముట్టెనని సెల విచ్చెను దేవేడు కాచెను గతకాలం, మన్ను కాచెను గతకాలం. రూపింపబడుచున్నాయే ఆయుధముండినను నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. ప్రభువు చెప్పిన మాట సత్యం. కన్నీటిలో ఎలలో నే కృంగిన వేళలలో నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. సర్వోన్నతుడైనా నా దేవునితో చేరి సతతము తన కృప వెల్లడు చేయ స్తుతులతో నింపేను, ఇలలో స్తుతులతో నింపేను. కృపలను తలంచుచు హల్లెలూయా ఆమె. ఆహా నాకెంతో ఆనందమే సీయోను నివాసం, నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే ప్రభు, ఆనందం ఆనందమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నాకు ఒకటి దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఏంటంటే, ప్రభు తన బిడ్డలను ఈ లోకములో ఎలా ఉంచాడంటే సాత్వికులుగాను మెత్తని హృదయంతోనూ మృదుత్వంతోనూ తన బిడ్డలను ఉంచుండట. మీలో మృదుత్వమును అతి అతి సుకుమారమును కలిగి ఉండుడి అని ఎందుకు చెప్తున్నాడంటే, యేసు ప్రభు వారు ఈ లోకమునకు వచ్చి ఏం నేర్పారు అంటే, చాలా టైంలో మనం అనుకుంటాం కదా, ఎవడు ఎంత కోపం పడకుండా మాటలు వింటారా, నా పిల్లలు వినడు, నా భార్య వినడు, నా భర్త వినడు, ఇలాంటి కఠినమైన ఆలోచనలు మనుషుల్లో ఆవరించేస్తున్నాయి కాబట్టి మృదుత్వం తక్కువైపోయింది. అందుకే జెకర్యా 9:9 మనకు ఒక మాట దేవుడు గుర్తు చేస్తున్నాడు, చూద్దాం. ఏంటంటే, సియోన్ నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గల దీనుడై ఎద్దకు వచ్చుచున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు? నీ దగ్గర రావాలంటే నీ మనసు ఎట్లుంది? బహుగా దేవునిలో సంతోషిస్తున్నావా, ఉల్లాసంగా ఉండగలుగుతున్నావా? నీ రాజు నీతిపరుడుగా ఉన్నాడు, రక్షణ గలవాడుగా ఉన్నాడు, దీనుడుగా ఉన్నాడు, నీ ఎద్దకు రావడానికి సిద్ధ. సీయోను వాసవైతున్నావా, బహుగా సంతోషించు.
బహుగా సంతోషించి, ఎవరితో సంతోషించాలి అని అనొచ్చు, ప్రభుతోనే సంతోషించాలి. ప్రభు లేని సంతోషం, ప్రభు లేని సంతోషం అది సంతోషమే కాదు. దేవుడు లేని సంతోషం అది సంతోషం ఇవ్వదు కూడా. ఎందుకంటే చాలా మందిలో నేను చూస్తున్నా కదా, అందుకంటాడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఈరోజున సాత్వికంగా మన మధ్యలో వచ్చాడు, మృదుత్వంతో వచ్చాడు. పౌలు కూడా అంటాడు, నేను మిమ్మల్ని బట్టి వేడుకొనిచున్నాను, నేను మీ ఎదుట ఉన్నప్పుడు మీలో అనుకువ గలవారు ఉన్నారా, ధైర్యం గలవారు ఉన్నారా అని అన్నప్పుడు మనం ఎట్లా వస్తుంది అనుకువ అనేసి, ధైర్యం ఎట్లా వస్తుంది అని అన్నప్పుడు దేవుని సాత్వికం నీలో కలిగినప్పుడే మృదుత్వం వస్తుంది, అనుకువ వస్తుంది. నీ అనుకువను బట్టి నీ పనుల విజయం వస్తాయి. ఏదో పూర్వపు తల్లిదండ్రులు పాత పాపపు స్వభావాలతో మన పితరులు ఉన్నారు, కోపాలు, ఆవేశాలు. మా నాన్నకు చాలా కోపం, అక్కడి నుంచే కట్టుపట్టుకొచ్చేవాడండి మా నాన్న. ఇంట్లోనే నాలుగు గోళ్ళ మధ్య ఉండాలి, మంచి డాక్టర్లు, మంచి ఫ్యామిలీ, మంచి ఇల్లు, నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్ళకూడదు, నాలుగు గోళ్ళ మధ్యలోనే ఉండాలా చెప్పడము. తల్లి తండ్రి మాట విన్నా, కానీ సాత్వికము మృదుత్వము మన ఏంటంటే అనుకువ ఏం చేస్తుంది, సర్వలోకమును చూస్తుంది. అలాంటి మనసు నాకు చిన్నప్పటి నుంచి ఆ ధైర్యం నాకు ఎలా వచ్చేదో నాకే తెలియదు. అందరిని చూసుకుంటూ వచ్చేదాన్ని. అదేందో కూడా అదే అంటున్నారు, మమ్మీ మీరు లేనప్పుడు చిన్నప్పుడు మేము కూడా చాలా చాలా ప్లేసులకు పోయినాం మమ్మీ అంటే. ఒక్కొక్కరికి వెళ్ళాలి, చూడాలి, అది ఒక తలంపు ఉంటుంది. ఆ సాత్వికము మృదుత్వం ఏం చేస్తుందంటే అందరినీ కలవాలి, అందరితో మాట్లాడాలనిపిస్తుంది. కొంతమంది ఉంటారు చూడండి, నాలుగు గోళ్ల మధ్యలో బయటకు వెళ్ళరు, నోరు మూస్తే నోరు తెరవరండి బాబు. ఆ మూత అలాగే పొద్దున్న లేస్తారు, మూత అట్లనే పెట్టుకుని పొద్దున్న సాయంత్రం అట్లనే ఉంటాయి, ఆ నోరు ఇప్పరు. అంటే దేవుని ధైర్యం లేని వారు ఎక్కడికి వెళ్ళరండి. అందుకే స్వతంత్రించుకోవాలంటే ఏం కావాలి? సాత్వికులు ధన్యులు, భూలోకం స్వతంత్రించుకుందరు. మోషే అన్నాడండి ఈ మాట తెలుసా? మోషే ఎందుకన్నాడంటే ఆయన సాత్వికుడు. ప్రభు దగ్గర అడిగాడు. ప్రభు దగ్గర ఏమడిగాడు? నాయనా, ఈ జనాలు నడిపించడానికి నాకు ధైర్యం కావాలి. పడదోయబడిన యుద్ధోపకరణం ధరించుకున్నాం మనం ఈ రోజున. పడదోయబడిన అంటే ఎవరు మనల్ని పడేయలేరు. దుర్గమైన దేవుడితో మనం ఉన్నాం, బలం కలిగిన బిడ్డగా ఉన్నాం. వితర్కవాదలు, అడ్డంకులు, అజ్ఞానం ఆవరిస్తుంది, ప్రతి ఆటంకములు జరుగుతున్నాయి. పడద్రోసే మనసులు, ప్రతి ఆలోచనలు పడిపోతాయి, పరిశుద్ధ ఆలోచన నిలుస్తాయి. మీరు సంపూర్ణంగా విధేయులుగా కనుపరుచుకోండి. సమస్తము విధేయత కలిగిన వారు ప్రతి దండన ఏంటంటే దేవుని శక్తి. సంగతులు పైపైనే చూసేవారు కాక క్రీస్తుని పోలిన వాడు ఎలా ఉన్నాడంటే లోపలికి వెళ్తాడు, అర్థం చేసుకుంటాడు. నేను ఎవరికైనా నాకు అన్నం పెడతారనుకో, ముందు వాళ్ళకి అన్నాలు తిన్నారు లేదా, వాళ్ళ ప్లేట్లు అన్నాలు, వాళ్ళ డేక్షలు అన్నాలు, అది వెళ్ళి చూస్తుంటా.
అట్లంటే ఎందుకో నాకు అట్లా అనిపిస్తుంది. అంటే ఆ పడద్రోయబడిన శక్తి ఏంటంటే ఈ రోజున ఆ ఆహారం కూడా తినడానికి కూడా ఇష్టపడతలేదు. ఎందుకంటే అట్లాంటి కంట్రోల్ అయిపోయింది. ఎంత తక్కువ తింటే అంత ఆరోగ్యమని ఆలోచించే అలవాట్లయినాయి. చూసారు మన ఆలోచనలు ఇప్పుడు మనసు ఎప్పుడు కూడా దేవుని తరపీతుంటుంది. ఎవడైనా క్రీస్తు వాడైతే పక్షపాతం లేకుండా ఉంటారట, సంపూర్ణంగా ఉంటారట, విధేయులుగా ఉంటారట. విధేయత ఈ రోజున సిద్ధపరుస్తుంది. విధేయత లేని వాడు సిద్ధంగా ఉండండి. చెప్పులేసుకుంటాడా? చెప్పులేసుకుంటాడా? చెప్పులు వేసుకోకపోతే బయటకు వెళ్ళలేడు. చెప్పులు ఎందుకు అదృష్టం అంటే సిద్ధపాటు అన్నట్టు. బయటికి వెళ్ళాలంటే కావాలని చెప్పులు వేసుకోవాలి. ఒకవేళ చెప్పులు లేకుండా పైకి అది అజ్ఞానమే. ఎవరో నన్ను మెచ్చుకుంటారని నేను ఏది చేయను. నాకు అస్సలు మెచ్చుకోవడాలు ఇష్టం అని. ఎందుకంటే ఎవరు మెచ్చుకోవాలి నన్ను అనుకుంటాను? దేవుడు మనల్ని మెచ్చుకోవాలి, మనుషులు మెచ్చుకోవడం కాదు. చాలా మంది మనుషులు మెచ్చుకోవాలి, మనుషులకి ఇష్టంగా ఉండాలి. అబ్బబ్బబ్బ ఇలా కోరికలు బాగుంటాయండి. ఇది పడద్రోసే శక్తిది, పడిపోతాం. ఇలాంటి శక్తి కాదు మనం కోరుకునేది. ప్రతి కట్టడా ఘనము ఎక్కడి నుంచి రావాలి? ఇక్కడ దేవుని ఘనత రావాలి. ఎక్కడి నుంచి రావాలి? ప్రతి మనిషికి ఘనత రావాలంటే ముందుగా తల్లంపంతా నీవే యేసయ్యా, నే కోరేదంతా నీతోటే కదయ్యా, నిన్ను విడచి నిన్ను విడిచి ఇంకే మార్గం వెతకనయ్యా అంటాం ఈ రోజున. అలాంటి మనసు ఆయన విడిచి ఎక్కడికైనా పోయి ఏదో చేద్దాం అనుకుంటే అది వెర్రి లోకమే అన్నట్టు, వెర్రి వాళ్ళు అన్నట్టు, వెర్రి చేష్టలు అన్నట్టు. దేవుని మాట పక్కన పడేసి ఏదో చూద్దాం ఏదో చేద్దామని పై పైన నటిస్తే అది నేను తీర్మానంతో లేనట్టే. పై పైన చేసేదాన్ని కాని ఇక్కడ పరిపూర్ణులు అతి పరిపూర్ణంలోకి వెళ్ళాలన్నాడు దేవుడు. పరిపూర్ణతలోకి వెళ్తున్నప్పుడు పరిపూర్ణ ఇంకా పరిశుద్ధతలోకి, పరిశుద్ధులు ఇంకా పరిశుద్ధతలోకి వెళ్ళిపోవాలి. అది అసలైన తీర్మానం. పాపుల్లాగే మనం నటిద్దాం. నా తీర్మానం నీలో ఉంటే నీళ్ళు నిన్ను చూసి దేవుడు ఏమంటాడంటే చాలా బాధపడతాడు. దేవుడిని ఇంకా సిలివేస్తున్నామని అన్నట్టే, దేవుని ఇంకా గాయపరుస్తున్నాం అన్నట్టే. మన గాయాలన్నీ ఆయన తీసేశాడు. ఈ రోజున మనం గాయపరుచుకుంటున్నాము అంటే ఎవరిని బట్టి గాయపరుచుకుంటున్నాం? మన శరీర తత్వాన్ని బట్టి గాయపరచబడుతున్నాం. శరీరం నిన్ను గాయపరుస్తుంది, అపవాది నిన్ను గాయపరుస్తుంది. ఆత్మలో సంతోషము, ఆత్మలో సమాధానం కలిగి ఉంటావు. ఆత్మ యందు నువ్వు నీరసించిపోవు. ఆత్మలో నువ్వు ఉన్నట్లయితే జగడం ఆడవు, కొట్లాడవు, అల్లరి పుట్టించవు. నీలో మృదుత్వం ఈ రోజున ఏం చేస్తుంది? ధైర్యాన్ని కలిగిస్తుంది. ప్రభు నీకు తోడైండు కాక అద్భుత ఆశ్చర్య కార్యాలు ప్రభు నీకు జరిగిస్తున్నాడు. ఆయన అద్భుత కార్యాలు జరిగించటకు శక్తిమంతుడు. ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకుని పరిశుద్ధాత్మ ఇంతవరకు విన్న మాటలందరికీ ప్రభు ధైర్యాన్ని కలిగించి బలం దయచేయండి. ఎవరైతే విన్నారో వారందరినీ దీవించమని యేసు నామమున బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి.